పద్మావతి
శ్రీచక్రవాసిని
శ్రీ పద్మావతి
శ్రీనివాస.
సిరులిచ్చు తల్లికి కర్పూర హారతితో కార్తీక బ్రహ్మోత్సవాలలో చేరి తిరుచానూరు చేయెత్తి మృక్కంగా రక్షించే ఆ అమ్మ మాతర్నమామి కమలే అన్నారు. అందుకే ఆ కమలవాసిని మనమందరం గోగూడన్ అవతరించెన్ ఏ భామిని మణి మెరుస్తూ ఉండగా ఆకుపచ్చందనాల వన్నెలతో సంసిద్ధం కావడము అనే ముహూర్తం అంటూ వేరే ఏది ఉండదు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకునిలో సగమై జగమై కూడా సమ్మిళితమై ఉంటుంది. కాబట్టి ఆమె అందరి చేత నిత్యం ధ్యానించబడేటటువంటి మూల విరాట్ మహాశక్తి. ఆ
బంగారు బంగారు రథముపై సింగారాల పద్మమ్మ మానవులందా గోవింద గోవిందాయన పురుషకారమై బ్రోవా మమతలు చల్లే మాయమ్మ బంగారు బంగారు రథముపై సింగారాల.
అపరాహ్ణం దాటింది. అమ్మకి ఒక విశేషమైనటువంటి ఉత్సవం నిర్వహింపబడుతోంది. ఆ రథాన్ని అందంగా కదిలించగలుగుతాం, మీ అందరూ అవసరం లేదు అంటూ అతివలందరూ ఎన్మితరత్ జగత్ అంటారే, ఆయనొక్కడే పురుషుడు, మిగిలిన అందరూ ఆయనకి చెందినవారే కావడంలో అందరూ ఆమె వర్ణం దగ్గర ఈ సువర్ణం ఆ భాషతో ఇది ప్రకాశించాలి. తస్య భాష సర్వమిదం భాతి అంటారే. ఒక్కసారి గరుడుణ్ణి అధిరోహించబోతోంది. అయినా మధ్యలో ఈ విశేషమైనటువంటి సువర్ణ రథోత్సవానికి తనను తాను సంసిద్ధం చేసుకున్నది అమ్మ. వహిస్తున్నటువంటి ఉత్తమ నారీమణికి నీరాజనాలని అందిద్దాం.
ప్రమదంబుననదే పాడేరు అమరాంగనలదే ఆడేరు. గరుడ వాహనుడు కనకరథము తెరలిచి తెరలిచి తీసేరు.
ఇలధరుడదివో ఇంద్రులు గెలిచిని బలశేషాదు పాడేరు, అమరాంగనలదే ఆడేరు. శ్రీ వెంకట నిలయుడ రథమున నెగడిని నలగడము అమరాంగనలదే ఆడేరు.
పళ్ళెరమ్మున పచ్చకప్పురపు తావులేను తల్లికి కపురంపు పలుకుల నీరాజనాలిస్తూ గజగమనమై ఆగమం అవుతున్నాయా అని స్వామి ఆశ్చర్యపోతూ ఒక్కసారి
ఎంత జాణరో ఈ కలికి కాంతు.
అంబవే నీవు అలమేల్ మంగా. అలమేల్ మంగా, అలమేల్ మంగా, పాహి హరిప్రియే అలమేల్ మంగా. మేల్ మంగ వేద విజ్ఞాన అలమేల్ మంగ విష్ణువక్షస్థిత అలమేల్ మంగ వీరలక్ష్మీ మంగ. సర్వజ్ఞ శక్తివే అలమేల్ మంగ సర్వం సహా పాహి అలమేల్ మంగ. ఆద్యంతరహిత అలమేల్ మంగ ఆదిశక్తివే నీవు అలమేల్ మంగ. అలమేల్ మంగ, అలమేల్ మంగ, పాహి మాం పాహి అలమేల్ మంగ. అలధర అలమేల్ మంగ పంచకోశాత్మిక అలమేల్ మంగ పద్మసుందరి పాహి అలమేల్ మంగ. పాహి మాం పాహి అలమేల్ మంగ. పాహి అలమేల్ మంగ. శ్రీ మహాభాగా అలమేల్ మంగ మలభంజని పాహి అలమేల్ మంగ ధనవర్ధిని పాహి అలమేల్ మంగ ధర్మ సంవర్ధిని అలమేల్.